హాయ్ అండి, నమస్తే. Welcome back to Maa inti - Vlog. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఇవాళ కూడా ఒక మంచి హెయిర్ డైతో మీ ముందుకు వచ్చేసినానండి. ఈ హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి ఎండింగ్ వరకు, మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసినారంటే మీకు అస్సలు అర్థమవుదు. ఈ హెయిర్ డై వల్ల మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. అలాగే తెల్ల జుట్టు అనేది రానిదు, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. సో అంత మంచిదండి. ఫ్రెష్ ఆకులతో నేను ఈ హెయిర్ డై అయితే తయారు చేసినాను. ఇంకెందుకు లేట్ చేయటం, హెయిర్ డై ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇంకెందుకు లేట్ చేయటం, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కావాల్సింది ఫస్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ గోరింటాకు. గోరింటాకు అయితే ఒక్క పిరికెడు తీసుకోండి, ఫ్రెష్గా ఉండేది. సో ఈ మాదిరిగా అయితే ఉండేది తీసుకోండి. నాకైతే అక్కడక్కడ కొంచెం వాడిందండి, ఊరి నుంచి అయితే ఎత్తుకొచ్చినాను కవర్లు అయితే, అందుకు కొంచెం కలర్ అయితే మారింది. సో మీ దగ్గర ఒకవేళ ఫ్రెష్ లేదంటే కనుక ఒక 2 స్పూన్లు గోరింటాకు పౌడర్ అయితే తీసుకోండి. ఫ్రెష్గా ఆకు ఉంటే ఆకు అయితే ఒక పిరికెడు తీసుకోవాలి. ఇంత మనము గోరింటాకు ఆకు అనేది తీసుకొని, అలాగే ఇక్కడ పూలు అయితే మందార పూలు అయితే తీసుకున్నాను. ఫ్రెష్గా ఉండేది అయితే ఒక్కటే ఉందండి. తర్వాత నేను ఇక్కడ వాడినేటి కూడా తీసుకున్నాను. 7 పూలు అయితే తీసుకున్నాను. ఈ పూలు కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఈ కాడలు అయితే తీసేసుకుందాము. చూడండి, మగ్గలు కూడా ఉన్నాయి కూడా వేసుకోండి, మంచిదే. ఈ మాదిరిగా వాడినట్టు కూడా వేసుకోండి, చాలా మంచిది. సో ఇక్కడ 7 పూలు అయితే తీసుకున్నాను. ఒక పిరికెడు ఈ గోరింటాకు అయితే తీసుకున్నాను. చెప్పినాను కదా, మీ దగ్గర గోరింటాకు ఆకు లేదంటే కనుక పౌడర్ అయితే ఒక 2 స్పూన్లు అనేది వేసుకోండి. ఆకు ఉంటే ఒక పిరికెడు గోరింటాకు. అలాగే పూలు వచ్చేసి ఒక 7 పూలు అయితే తీసుకున్నాను. ఇంకా ఎక్కువైనా వేసుకోండి, పర్లేదు. ఇప్పుడు ఏం చేయాలనే చెప్తాను. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనం ఇనుము కడాయి అయితే తీసుకోవాలి. ఇనుము కడాయే తీసుకోవాలండి ఈ హెయిర్ డైకి అయితే కనుక. ఇనుము కడాయి అయితే చాలా మంచిది, అందుకని ఇనుము కడాయే తీసుకోండి. ఇప్పుడు ఇనుము కడాయిలో ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఆకైతే కనుక నీట్గా ఒకసారి చూసుకోండి. సో నేనైతే ఈ మాదిరిగా డస్ట్ అయితే లేదండి, నీట్గా కడిగేసినాను, ఆరబెట్టినాను ఈ ఆకునైతే కనుక. మీకు గోరింటాకు కొంచెం ఎక్కువ డస్ట్ అనేది అనిపించే కనుక నీట్గా కడిగేసుకొని కొంచెం నెమ్ము లేకుండా ఆరబెట్టుకోండి. లేదంటే అప్పటికప్పటికే కడిగేసుకొని అయినా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో అయితే కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. మెంతులు అయితే ఒక్క స్పూన్ వేసుకోవాలి. మెంతులు కూడా చాలా మంచిది కదా, అందుకని మెంతులు అయితే ఒక్క స్పూన్ వేసుకోవాలి.
టీ పౌడర్ వచ్చేసి 1 స్పూను. మీ దగ్గర కాఫీ పౌడర్ ఉంటే కాఫీ పొడి కూడా వేసుకోండి, చాలా మంచిది. ఒక కాల్ టీ స్పూన్ అంతా లవంగాలు వేసుకోండి. సో నేను ఇక్కడ పెద్ద స్పూన్తో అయితే వేసుకుంటా ఉన్నాను. కాల్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువైనా వేసుకోండి, లేదంటే ఒక 20 లవంగాలు అయితే వేసుకోండి. ఇక్కడ 20 కంటే ఎక్కువే ఉంటాయండి, కాల్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. సో ఈ మాదిరిగా లవంగాలు కూడా వేసేసినాక ఇప్పుడు ఇందులో మనము 1 గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోవాలి, మంచినీళ్ళు. ఈ మాదిరిగా 1 గ్లాస్ నీళ్ళు అనేది వేసుకోండి. ఈ మాదిరిగా నీళ్ళు వేసేసినాక ఇప్పుడు మనము స్టవ్ పైన అనేది పెట్టుకొని బాగా ఉడకనియాల. ఉడికినాక ఏం చేయాలనేది చెప్తాను. స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఉడుకు వచ్చేదాకా మనం ఐలోనే పెట్టుకోవాలి. ఉడుకు వచ్చేటప్పుడు కొంచెం మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాల. ఇక్కడైతే ఉడుకు అనేది స్టార్ట్ అవుతుంది చూడండి. స్పూన్తో ఒకసారి ఈ మాదిరి కలిపేసుకోవాలా. కొంచెం మనకు బాగా ఉడకాలండి. మనము 1 గ్లాస్ నీళ్ళు అనేది వేసినాము. 1 గ్లాస్ నీళ్ళు మనకు అర్ధ గ్లాస్ కంటే ఇంకా తక్కువ అయ్యేదాకా ఉడికినేయాల. ఈ మాదిరిగా బాగా ఉడకబెట్టేసుకొని అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. ఫస్ట్ మనము ఈ గోరింటాకు, అలాగే ఈ పువ్వులు, మనం వేసిన మెంతులు, లవంగాలు, టీ పౌడర్ అన్నీ కూడా బాగా ఉడకాల. ఉడికిందంటే అప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని సలార్ పెట్టుకొని తర్వాత ఏం చేయాలనేది కూడా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది, అలాగే తెల్ల జుట్టు రానేది, జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది, స్మూత్గా సిల్కీగా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ హెయిర్ డే ఎవరైనా ట్రై చేయవచ్చునండి. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ లేదా చిన్నపిల్లలు కానీ ఎవరైనా ట్రై చేయవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డే వల్ల, అంత మంచిదన్నమాట. చూడండి, ఇక్కడైతే మనకైతే ఉడుకు అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఇక్కడ చూడండి, ఇప్పుడు స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియాల. చూడండి, ఇక్కడైతే ఉడుకుతూ ఉంది. మనకి ఇంకా బాగా ఉడకాలండి. మనం వేసిన 1 గ్లాస్ నీళ్ళు అర్ధ గ్లాస్ నీళ్ళు వచ్చేదాకా ఉడకాల. చూడండి, మనకు కలర్ కూడా చేంజ్ అవుతూ వచ్చింది. ఇనుము కడాయిలోనే తయారు చేసుకోండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఎందుకంటే తొందరగా మనకు తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది అనమాట. ఇనుము కడాయి చాలా మంచిది, అందులో ఐరన్ ఉంటుంది కాబట్టి. సో అందుకని ఇనుము కడాయే తీసుకోండి. ఇంకా కొంచెంసేపు అయితే ఉడకల్లా. ఈ వీడియో చూసే వాళ్ళు ఇంకా లైక్ చేయనట్టయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చూడండి, ఉడుకుతూ ఉంది. ఇంకొంచెంసేపు అయితే ఉడికితే చాలు.
చూడండి, మనకైతే కన్నా ఆకు కూడా కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంది. గోరింటాకు కూడా పూలు అయితే మనకు ఆల్రెడీ బాగా ఉడికిపోయింది అనమాట. గోరింటాకు కొంచెం ఉడకల, అక్కడక్కడ కొంచెం గ్రీన్ కలర్ ఉంది కదా, అది అనేది మనకు కలర్ అనేది చేంజ్ అవ్వాలి. గ్రీన్ నుంచి మనకి ఈ కలర్ మారుతుంది ఆకు అయితే కనుక. అంతటిదాకా ఉడకబెట్టాల. చూడండి, మనకు నీళ్ళు కూడా తగ్గినాయి. మనం ఒక గ్లాస్ నీళ్ళు వేసినాం కదా, అర్ధ గ్లాస్ కంటే తక్కువ అయింది. చిక్కగా వచ్చింది చూడండి డికాషన్ కూడా. ఈ మాదిరిగా చిక్కగా అనేది రావాల. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఈ మాదిరిగా అయితే ఉడకాలండి. కొంచెం స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టుకొని బాగా ఉడకనియండి, అప్పుడు బాగా ఉడుకుతుంది అనమాట. ఈ మాదిరిగా ఉడికినాక ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సలార్ పెట్టుకోవాలి. కొంచెం కూడా వేడి అనేది ఉండకూడదు. పూర్తిగా సలార్పినాక అప్పుడు ఏం చేయాలనేది చెప్తాను. మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. చాలా మంది అయితే చూచారు, ఎవరు లైక్ చేయటం లేదు. ప్లీజ్ మీరందరూ కూడా లైక్ చేసి నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇప్పుడైతే సలార్ పెట్టుకుందాము. అయితే సలారిని చూడండి, బాగా సలారిపోయింది. మనకు చిక్కుబడింది చూడండి డికాషన్ కూడా. ఈ మాదిరిగా అయితే రావాలి. మనము ఒక్క గ్లాస్ నీళ్ళు అయితే వేసినాము చూడండి, అర్ధ గ్లాస్ కంటే ఇంకా తక్కువే ఉంటుంది. ఈ మాదిరిగా వచ్చేదాకా ఉడకనియల్ల. బాగా చిక్కగా ఉంది చూడండి. ఇప్పుడైతే కన్నా ఈ మాదిరిగా సలార్ పెట్టేసుకొని ఇప్పుడైతే ఏం చేయాలంటే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మొత్తం కూడా వేసేసుకొని ఎంత వీలవుతుందో అంత మెత్తగా మనం పేస్ట్ అనేది చేసుకోవాలి. చిన్నది తీసుకోండి మిక్సీ జార్, అంతా కూడా వేసేసుకోవాలి. ఒకవేళ మీకు జుట్టు ఎక్కువ లావుగా ఒత్తుగా ఉంటే కనుక క్వాంటిటీ ఎక్కువ అనేది తీసుకోండి. క్వాంటిటీ ఎక్కువ అనేది తీసుకొని నీళ్ళు కూడా కొంచెం ఎక్కువ అనేది వేసుకోండి. సో అర్ధ గ్లాస్ కంటే కొంచెం తక్కువే వచ్చేదాకా ఉడకనియాల. మీరు క్వాంటిటీ ఎక్కువ వేసుకునే తక్కువ వేసుకునే కూడా క్వాంటిటీ నీళ్ళు వచ్చేసి మనము ఒక గ్లాస్ వేసుకుంటే అర్ధ గ్లాస్ కంటే తక్కువ వచ్చేలాగా ఉడకనియాల. అంటే చిక్కి వాడాలన్నమాట డికాషన్ మనకు ఈ మాదిరిగా, ఆ మాదిరిగా వచ్చేదాకా ఉడకనియాల. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఎంత వీలవుతుందో అంత మెత్తగా అయితే రుబ్బుకోవాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే రుబ్బుకోవాలి. చూడండి, ఎంత మెత్తగా వీలవుతుందో అంత మెత్తగా అనేది రుబ్బుకోవాలి. మళ్ళీ మనం ఫిల్టర్ చేసుకున్న అవ్వదు కాబట్టి ఈ మాదిరిగా అయితే మనం రుబ్బుకోవాలన్నమాట. స్మూత్గా ఉంది చూడండి, ఈ మాదిరిగా రుబ్బుకోవాలి స్మూత్గా. ఇప్పుడు అంతా కూడా ఒక బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఇప్పుడు మూతకుండేది కూడా ఈ మాదిరిగా తీసేసుకొని స్పూన్తో మొత్తం ఒక బౌల్లోకి అనేది మార్చుకోవాలి. ఈ మాదిరిగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అంతా కూడా వేసేసుకోవాలి.
చూడండి, ఈ మాదిరిగా అయితే కరెక్ట్గా ఉంటుంది మనకు. ఎందుకంటే జుట్టుకు అప్లై చేసేటప్పుడు జారిపోకుండా జుట్టుకు అలాగే అతుక్కొని ఉంటుంది. సో అందుకని ఈ మాదిరిగా అయితే రుబ్బుకోవాలి. ఎక్కువ పతలాగా ఉండకూడదు, ఎక్కువ మళ్ళీ గట్టిగా ఉండకూడదు. ఈ మాదిరిగా అయితే ఉండాలి. చూడండి, ఈ మాదిరిగా అయితే అంత బౌలెక్ అనేది వేసేసుకొని మనము ఇప్పుడు జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తాను. ఈజీగా అప్లై చేసుకోవచ్చునండి. సో ఈ మాదిరిగా మీరు వారానికి ఒక 2 సార్లు అయితే ట్రై చేయండి. మీకు తెల్ల జుట్టు అనేది రాదు. తెల్ల జుట్టు ఉన్నా నల్లగా మారుతుంది. అలాగే జుట్టు అనేది విపరీతంగా పెరుగుతుంది, స్మూత్గా షైనీగా చాలా బాగుంటుంది. ఈ హెయిర్ డై తప్పకుండా ట్రై చేయండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ హెయిర్ డై వల్ల. అంత మంచి పవర్ఫుల్ అయిన హెయిర్ డై. సో అందుకని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయటం అస్సలు మర్చిపోద్దు. సో ఇప్పుడైతే కనుక జుట్టుకి ఎలా అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్తా పదండి.
జుట్టుకైతే కనుక ఇప్పుడు మనం కొంచెం కొంచెం తీసుకుంటా ఈ మాదిరిగా అయితే అప్లై చేసుకోవాలా. ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం కూడా జుట్టుకు అనేది అప్లై చేసేయాలి. మీకు ఇంకొక డౌట్ రావచ్చు, అక్క గోరింటాకు మనకు జుట్టు అనేది ఎర్రగా వచ్చింది కదా అని. సో ఎర్రగా రాదండి, నల్లగానే వచ్చాయి జుట్టు అయితే కనుక. ఎందుకంటే మనము ఇందులో మెంతులు అలాగే లవంగాలు వేసినాము, టీ పౌడర్ వేసినాము. గోరింటాకు చాలా మంచిది, తెల్ల జుట్టును నల్లగా మారుతుంది అనమాట. జుట్టు అనేది ఎర్రగా మారదు, నల్లగా మారుతుంది అనమాట. అంత మంచిది. ఓన్లీ మనము గోరింటాకు అయితే మన జుట్టుకు పెట్టుకుంటే మనకు జుట్టు అనేది ఎర్రగా మారుతుంది. కానీ ఈ మాదిరిగా మనం తయారు చేసి మనం అప్లై చేసుకుంటే జుట్టు అనేది నల్లగా మారుతుంది. కొంచెం రెడ్ కలర్ ఉన్నా కూడా ఏం కాదండి. ఎందుకంటే మనకు ఎక్కువ తెల్ల జుట్టు అనేది నల్లగా మారాలంటే ఫస్ట్ మనము రెడ్ కలర్ అనేది మార్చుకొని తర్వాత నల్లగా మార్చుకోవడానికి హెయిర్ డై అనేది ట్రై చేస్తా అంటాము. సో ఈ మాదిరిగా ట్రై చేసే కన్నా మనకు ఒకేసారి తెల్ల జుట్టు అనేది నల్లగా మారుతుంది, ఎర్రగా మారకుండా. వారానికి 2 సార్లు అనేది ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. జుట్టుకంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి. జుట్టుకంతా కూడా చూడండి ఈ మాదిరిగా అయితే అప్లై చేసేసుకోవాలి. మొత్తం కూడా జుట్టుకంతా అప్లై చేసేసుకున్నాక సో కరెక్ట్గా ఒక 3 గంటల సేపు ఉంచి నార్మల్ వాటర్తో వాష్ చేయండి. సోప్ అయితే అస్సలు వేయద్దు. సో నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకొని జుట్టు అంతా కూడా కొంచెం డ్రై చేసుకొని మీరు వాడే ఆయిల్ అప్లై చేసుకొని మరుసటి రోజు అనేది షాంపూతో వాష్ చేయండి. అప్పుడు మీకు మంచి రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఈ మాదిరిగా.
చూడండి, మొత్తం కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసుకొని 3 గంటల సేపు నుంచి నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకొని జుట్టు అంతా కూడా డ్రై చేసుకొని కోకోనట్ ఆయిల్ కానీ మీరు వాడే ఆయిల్ ఏదైనా పర్లేదు, ఆయిల్ అనేది అప్లై చేసుకొని మరుసటి రోజు అనేది షాంపూతో వాష్ చేయండి. సో వారానికి ఇదే మాదిరిగా ట్రై చేయండి, మీకు తెల్ల జుట్టు అనేది రాదు, తెల్ల జుట్టు కూడా నల్లగా మారుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. బాయ్.